ప్రస్తుతం లైవ్ లో తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే సంజనాకి ఎప్పుడు కూడా బిగ్ బాస్ కావాలని తన ఎమోషన్స్ ని బయట పెట్టడానికి ఏదో ఒక twist పెడుతూ ఉంటారు. ఇక ఇందులో భాగంగానే సంజన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రారు అంటూ బిగ్ బాస్ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ సంజన కోసం ఎప్పట్లానే ఎలాగైతే నామినేషన్లో నుండి ఎలిమినేషన్కి వచ్చిందో అప్పుడు హౌస్లో ఉన్నప్పుడు తన కోసం కొంతమంది సాక్రిఫైస్ చెయ్యాలి అంటూ ఎలా చెప్పారో ఇప్పుడు కూడా సంజన వాళ్ళ ఫ్యామిలీ హౌస్లోకి రావాలి అంటే మీ టైంలో నుంచి కొంత టైంని కేటాయిస్తేనే వాళ్ళ ఫ్యామిలీని హౌస్లోకి రప్పిస్తానంటూ బిగ్ బాస్ బిగ్ twist పెట్టాడు. ఈ కిందలో భాగంగా తనూజ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, పవన్ కళ్యాణ్ అందరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఆవిడొక్కడ ఫ్యామిలీ మెంబర్ రాకపోతే చాలా బాధగా ఉంటుంది కాబట్టి నేను నిన్ను అడిగితే నువ్వు నాకు టైం ఇవ్వడానికి సిద్ధపడ్డావు కదా, ఆ టైం ఏదో సంజన గారికి మొత్తానికి నీకొచ్చిన 30 మినిట్స్లో ఒక 10 మినిట్స్ ఇస్తే బాగుంటుందేమో కదా అంటే నువ్వు చెప్పకపోయినా నేను ఇద్దామనుకున్నాను తనూజ అంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చాడు. మరి నువ్వెందుకు ఇవ్వలేదు అంటూ తనూజాని అడిగాడు పవన్ కళ్యాణ్. దాంతో తనూజ అంది, నేను ఏదైతే బిగ్ బాస్ నా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారో అప్పుడు అనౌన్స్ చేయలేదు కదా, లేకపోయింటే ఖచ్చితంగా నేను ఆవిడ కోసం ఒక 20 నిమిషాలు ఇచ్చేదాన్ని అంటూ తనూజ అయితే చెప్పుకొచ్చింది పవన్ కళ్యాణ్కి. ఇక అలాగే ఇమాన్యుయల్కి అయితే 40 నిమిషాల సమయం వచ్చింది కాబట్టి ఇమాన్యుయల్ కూడా 10 నిమిషాలు సాక్రిఫైస్ చేశారు. సో మొత్తానికి సంజనా గారికి 20 నిమిషాలు తన ఫ్యామిలీతో గడపడానికి టైం వచ్చిందనే చెప్పాలి. సో ఫైనల్ గా మరి మీరు ఏమంటారు అనేది తనూజ చేసిన పనికి అలాగే బిగ్ బాస్ చెప్పిన దానికి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.